రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు డిసెంబర్ తొమ్మిది లోపు నెరవేర్చాలని చెప్పేసి ఉద్యోగ సంఘ నేత మీటింగ్ అయితే పెట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్న సందర్భంగా మేనిఫెస్టోలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను డిసెంబర్ తొమ్మిదిలోగా అమలు చేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పిఆర్టీయుఎస్ రా సంఘ సర్వసభ్య సమావేశం హైదరాబాద్లో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన విజయోత్సవాలు జరపాలంటే తొలుత ఇచ్చిన హామీల ప్రకారం సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ కల్పించాలని, పెండింగ్ డిఏలు, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని కోరారు. పీఆర్సీ నివేదిక తెప్పించుకుని మంచి ఫిట్మెంట్తో నూతన పీఆర్సీని ప్రకటించాలన్నారు. రిటైర్ అయిన ఉపాధ్యాయులు తమ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఇబ్బందులు పడుతున్నారు. అందులో కొంతమంది ప్రయోజనాలు పొందకుండానే చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి గుర్తించి వెంటనే పరిష్కరించాలని కోరారు. సమావేశంలో అధ్యక్షులు మిగిలిన వారు అందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో పీఆర్సీ డిఏ బకాయిలు అయితే ఇచ్చిన తర్వాతే దీని గురించి మాట్లాడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.